Hi friends, welcome to my Indira cooking channel. మీకు ఈరోజు దొండకాయ రోటి పచ్చడి చూపిస్తున్నానండి. ముందుగా దొండకాయ ముక్కల్ని కట్ చేసి పెట్టేసుకున్నాను. ఎండుమిర్చి, పచ్చిమిర్చి పక్కకు పెట్టుకున్నాను. ఒక 15 గల నిమ్మకాయ ఇంత సైజు చింతపండు నానబోసి పెట్టేసుకున్నాను. కరివేపాకు, వెల్లుల్లి రెబ్బలు పక్కకు పెట్టుకున్నానండి. ఒక ఉల్లిగడ్డ కోసుకోవాలండి. ముందుగా ఈ ఉల్లిగడ్డని కోసి పక్కకు పెట్టుకుందాం. ఈ ఉల్లిగడ్డ ముక్కల్ని కట్ చేసి పక్కకు పెట్టుకున్నానండి. ఓకే అండి, ముందుగా స్టవ్ వెలిగించేసేసి గిన్నె పెట్టేసుకున్నానండి. ఇప్పుడు ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ పోసేసుకున్నానండి. ఆయిల్ పోసేసుకొని పచ్చిమిర్చి, ఎండుమిర్చి వేసుకున్నానండి. దోరగా వేయించుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకోవాలి, పక్కకు తీసుకోవాలి వీటిని. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కలు ఇందులో వేసుకోవాలండి. వేసుకొని వేయించుకోవాలి. సిమ్లో పెట్టేసి దోరగా వేయించుకోవాలండి దొండకాయ ముక్కల్ని. మరీ మగ్గనియొద్దు, మరీ పచ్చిగా ఉంచొద్దు, మీడియం సైజు వేయించుకోవాలి. ఒక 5 మినిట్స్ మూత పెట్టేసుకుందాం. దొండకాయ ముక్కలు వేగేలోపు ఈ పచ్చిమిర్చి, ఎండుమిర్చి దంచేసుకుందాం. ఇలా చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా డైరెక్ట్గా తొందరగా మెదగవు కాబట్టి కొంచెం లడ్డుప్పు వేసుకొని దంచేసుకుందాం. లడ్డుప్పు వేస్తే తొందరగా మెదుగుతుంది. ఇలా రోట్లో చేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుందండి పచ్చడి. అలాగే కొన్ని వెల్లుల్లి రెబ్బలు వేసుకుందాం. మీ ఇష్టం అండి, మీ టేస్ట్కి తగ్గట్టు ఎక్కువైనా వేసుకోవచ్చు. ఓకే అండి, ఇప్పుడు చింతపండు వేసుకుందాం. దొండకాయ ముక్కలు వేగే లోపల ఇవన్నీ చేసుకోవచ్చు.
అలాగే ఉల్లిగడ్డ ముక్కలు వేసుకుందాం. వేసుకొని దంచుకోవాలండి. ఓకే అండి, దొండకాయ ముక్కలు మగ్గినాయండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. కొంచెంసేపు ఈ దొండకాయ ముక్కల్ని చల్లారనివ్వాలండి. ఈ లోపల ఇది కొంచెం మెత్తగా దంచేసుకుందాం. ఓకే అండి, మెదిగింది. ఇది చిన్న రోల్ కాబట్టి కొంచెం ఇది పక్కకు తీస్తున్నాను వేరే గిన్నెలోకి. పెద్ద రోల్ అయితే మిక్సీ అయినా ఇబ్బంది లేదు, కానీ మనం బుడ్డ రోల్లో చేస్తున్నాం కదండి, అందుకని పక్కకు పెట్టేశానండి. ఇప్పుడు ఈ దొండకాయ ముక్కల్ని కొంచెం కొంచెంగా ఇందులో వేసేసుకొని దంచేసుకోవాలండి. ఎప్పుడైనా ఏ పచ్చడైనా కొంచెం నోటికి తగులుతూ మంచిగా ఉండాలంటే కొంచెం కొంచెం తగల, మరీ మెత్తగా గుజ్జులాగా చేస్తే అది అంత టేస్ట్ ఉండదండి పచ్చడి. ఎప్పుడైనా అది గుర్తుపెట్టుకోవాలి మీరు. మరీ మిక్సీలో మెత్తగా పడితే ఈ టేస్ట్ రాదండి. రోట్లో నూరిన పచ్చడి రోట్లోదేనండి, ఈ టేస్ట్ వేరే. కాకపోతే అందరికీ టైం ఉండదు కదండి, ఒక్కసారి నేను కూడా మిక్సీలోనే పడతాను. ఓకే ఫ్రెండ్స్, దొండకాయ రోటి పచ్చడి రెడీ అయింది ఫ్రెండ్స్. తాలింపు వేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేసి ఆయిల్ పోసి పెట్టుకున్నాను. ఇప్పుడు పచ్చిశనగపప్పు, మినపగుండ్లు, జీలకర్ర, ఆవాలు వేసానండి. కొంచెం ఎక్కువగా జీలకర్ర వేసేస్తున్నాను. ఎండు మిరపకాయలు వేసుకుంటున్నాను. స్టవ్ ఆఫ్ చేసుకుందాం ఫ్రెండ్స్, మాడిపోద్దు లేకపోతే. అలాగే కరివేపాకు, పసుపు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంచెం ఇంగు వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ దొండకాయ పచ్చడిని ఇందులో వేసుకోవాలి. రోటి పచ్చడిని వేసుకొని కలుపుకోవాలి.
వావ్ ఫ్రెండ్స్, చూస్తేనే నోరూరిపోతుంది. రైస్లో కానీ చపాతీల్లో కానీ దోశలోకి కానీ కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. దొండకాయ పచ్చడి, రోటి పచ్చడి చూస్తుంటేనే నోరూరిపోతుంది. వేడి వేడి అన్నంలోకి సూపర్ ఉంటుంది friends. Okay friends, bye friends. నా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye friends.